సహాయం చేయమని బతిమాలినా కూడా ఎవరూ స్పందించని ఈ రోజుల్లో ఓ స్వచ్ఛంద సంస్థ అడగకుండానే బడుగు బలహీన వర్గాలకు ఇతోధిక సహాయం అందిస్తూ పేదల హృదయాల్లో నిలిచిపోతున్న ఖధీమానే మిల్లత్ అనే స్వచ్ఛంద సంస్థ ఈరోజు నగరంలోని ఎంతో పేద మందిని ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని చలికాలం సందర్భంగా వారికి ఉచితంగా దుప్పట్లు, వితంతువులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రంథాలయ చైర్మన్ సత్తు మల్లేష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ముప్పై మూడు సంవత్సరాలుగాను ఈ స్వచ్ఛంద సంస్థ పేదలకు అనేక సేవలందిస్తూ వారి యొక్క పాలిట కల్పతరువుగా నిలవటం ఎంతో అభినందనీయమని కొనియాడారు. సమాజంలో స్వచ్ఛందంగా సేవలందిస్తూ ముందుకు పోతున్న ఖధీమానే మిల్లత్ సంస్థను ఆదుకునేందుకు దాతలు ముందుకు రావాల్సిన అవసరం ఉందన్నారు. తన వంతుగా సహాయంగా యాభై వేల రూపాయల విరాళాన్ని మల్లేశం అందించి ఈ సందర్భంగా ఉదారతను చాటుకున్నారు. సంస్థ నిర్వాహకులు సమత్ సమత్ నవాబు మాట్లాడుతూ గత ముప్పై మూడు సంవత్సరాలుగా తాము ఈ స్వచ్ఛంద సంస్థను నిర్వహిస్తున్నామని, ఈ సంస్థ ద్వారా ఎంతో మంది పేదలకు పెన్షన్ సౌకర్యంతో పాటుగా చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నామన్నారు. అవసరమైతే తమ వ్యాపారానికి తమ బ్యాంకు నుండి రుణ సదుపాయాన్ని కూడా అందించనున్నట్లుగా ఆయన చెప్పారు. అనంతరం సంస్థ నిర్వాహకులు గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేశంను ఘనంగా ఈ సందర్భంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
చాలా గొప్ప హృదయంతో, ఎందుకంటే ఈ రోజుల్లో ఆనాడు చెప్పారు పెద్దలు, వంద మందికి సహాయం చేసే కన్నా కనీసం ఒక్కరికన్నా సహాయం చేయు అనేసి. ఆ విధంగా ఈ యొక్క చాలా నేను వీళ్ళ యొక్క సేవలు చాలా స్ఫూర్తిదాయకం. మనందరం కూడా వీళ్ళు ఏ విధంగానైతే చేస్తున్నారో ఆ విధంగా వీళ్లకు తోడ్పాటుగా ఉండడం కావచ్చు, లేదంటే మనకు తోచినంత సహాయాన్ని ఈ ట్రస్ట్ ద్వారా వాళ్ళకు చేస్తే బాగుంటుంది, పేద పేద మహిళలకు పేదవారికి చేస్తే బాగుంటుందనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేగాక సీఎం గారు రేవంత్ అన్న నాయకత్వంలో ఈ యొక్క సంస్థ ద్వారా పేద మహిళలు ఎవరైతే గ ప్రభుత్వం నుంచి పొందాల్సినటువంటి సంక్షేమ పథకాలు కానీ ఏవైనా కూడా పొందాల్సినటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని అర్హులందరికీ కూడా అందే విధంగా చూడాల్సిందిగా.
విడో పెన్షన్ ఉన్నది, నూట ఐదు విడోస్కు పెన్షన్ ఇస్తాం. అదేవిధంగా ఎవరైనా చనిపోయినచో ఎన్నోన్ కానీ నోన్ కానీ సివిల్ హాస్పిటల్ మరియు మున్సిపల్ మరి ఎక్కడైనా ఎవరైనా చనిపోతే వాళ్ళకు అంతిమక్రియ చేయడానికి డబ్బులు లేకుంటే మా ఆర్గనైజేషన్ ద్వారా చెప్తాం. దాని ద్వారా మనకు బైపాస్లో ఫోర్ ఎకర్స్ ల్యాండ్ గ్రేవ్యార్డ్కి ఇచ్చారు. కోవిడ్ అప్పుడు దాదాపు మూడు వందల నలభై డెడ్ బాడీ మనం వాళ్ళకు సేవ చేసినాం, వాళ్ళకు హెల్ప్ చేసినాం.
అదేవిధంగా అప్ టు టెన్త్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలు కానీ పిల్లలు కానీ వాళ్ళకు కూడా మనకు నోట్బుక్స్ గిట్లా ఇస్తాం. ఎవరైనా హాస్పిటల్లో చూపించినచో వాళ్ళ గోళీలు మందులు కూడా ఇస్తాం. టైలరింగ్ ట్రైనింగ్ నడుస్తుంది. జైల్లో ఎవరైనా ఉండి వాళ్ళు ఫైన్ కట్టనచ్చో జైలర్ గారు మాకు ఫోన్ చేస్తారు. ఆ ఫైన్ కూడా మనం వాళ్ళకి కట్టి వాళ్ళకు కొద్దిగా కౌన్సిలింగ్ చేసి బయటికి తీసుకొస్తాం.